నా దిగు పొలం అది గుర్తొచ్చుకోండి నేను కట్టు బిగించానంటే పొత్తు పొత్తు నీళ్లు కూడా మీ రావు నేను కాదన్నానంటే ధాన్యం కూడా బయటికి రాదు ఆకలితో చావుగొట్టి చెవులు పోయంటే ఇదే ఆడు కాళ్ళు ఎరకొట్టమును మీరు కాళ్ళు పట్టుకొని బతుకులు అట్టమునా ఏటని మీ అబ్బా నాటకాలు అంటున్నారా అదిగో వాడే వస్తున్నారు కదమ్మా వాడి చేత నీ కాళ్ళు పట్టిస్తాడు ముద్దు అనుకుంటామేట్రా పడు కాళ్ళ మీద నేను తప్పు చేయలేదన్నయ్య ఏంట్రా ఎదురు చెప్తున్నావు వెళ్ళి కాళ్ళు పట్టుకో నేను తప్పు చేయలేదన్నయ్య చెప్పరా బతకనివా ఇన్నాళ్ళు మా రెక్కల ముక్కలయ్యేలా వండి పెడితే తెచ్చిపెట్టావు కొంచెం బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలడి పప్పు వండి పెడితే సగవనానికి సరిపెట్టుకు చస్తాడు అయినా మా అబ్బాయే కదా అని ఊరుకున్నాం లేదా అని మొత్తం ఓ రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చొప్పు నాకి పారేసి తన్నాడు ఆయన కదా పచ్చడి మింగితే సరిపెట్టుకుంటాం కానీ ఎలా సరిపెట్టుకుంటావండి ఉంటే ఇంట్లో అతనన్నా ఉండాలి లేదా మేమన్నా ఉండాలి తేల్చుకోండి రాక్కడే ఇంట్లో ఉంట్రా మేమే పరికమాల వెళ్ళిపోతావరాలు ఆగండి అన్నయ్య నేనే వెళ్ళిపోతాను ఆగో ఆ సూట్ కేసులో ఏం తీసుకెళ్తున్నారు చూడండి అన్నయ్య మీకు మీకొక్కళ్ళు ఒకళ్ళు తోడున్నారు నాకెవరున్నారు అమ్మ నాన్నలే నాకు తోడు పొద్దునమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకెళ్తున్నా మీ సొమ్మెంట్ తీసుకెళ్ళలేదు ఫోటో మాత్రమే